టీడీపీలోకి కొత్త ఫైర్ బ్రాండ్స్ వచ్చేసారు ఇప్పుడు గతంతో పోలిస్తే. ఎందుకంటే వాస్తవానికి బుద్ధా వెంకన్నకి ఇప్పుడు ఛాన్స్ ఇవ్వలేదు. అంటే బుద్ధా వెంకన్నకి ఆల్రెడీ గతంలో ఎమ్మెల్సీ ఇచ్చారు, ఈసారి కొత్తగా కావలి గ్రీష్మాకి ఇచ్చారు. అయితే ఇక్కడ సామాజిక వర్గ సమీకరణాలు చూశారు. బీటీ నాయుడు, బీద రవిచంద్ర గ్రీష్మాకి ఇచ్చిన నేపథ్యంలో అంటే ఎస్సీ అలాగే బీసీలకు కూడా మేము ప్రాధాన్యత ఇస్తున్నాము అని చెప్పే ప్రయత్నం చేయడం, అలాగే బీసీ నాయకులకు ఎస్సీలకు చట్టసభల్లో అవకాశాలు కల్పించాం, వాళ్ళ వాయిస్ని గట్టిగా వినిపించే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పడం. ఎందుకంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో సోమవీర్రాజు గారు చాలా గట్టిగా మాట్లాడతారు, కావలి గ్రీష్మ కూడా గట్టిగా మాట్లాడతారు. ఇప్పటికీ చాలామంది చెప్పేది ఆమె ఒకప్పుడు మహానాడులో తొడగొట్టారు, తొడగొట్టి ఈరోజు పదవి తెచ్చుకున్నారు అనేది. అలాగే అధికారంలోకి వస్తామని కూడా చెప్పారు, అధికారంలోకి వచ్చారు. కాకపోతే అక్కడ ఉన్న కొన్ని ఈక్వేషన్స్ వల్ల అప్పట్లో ఆమెకైతే మొన్న అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అవకాశం రాలేదు. కానీ ఈసారి మాత్రం ఎమ్మెల్సీ కోటాలో అవకాశం దక్కించుకున్నారు. ఎమ్మెల్సీ కోటాలో ఇప్పుడు చట్టసభలో అడుగు పెట్టబోతున్నారు, అది కూడా పెద్దల సభలో అడుగు పెట్టబోతున్నారు ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో. అయితే ఇక్కడ ఫైర్ బ్రాండ్స్, కొత్తగా ఫైర్ బ్రాండ్స్ని తయారు చేస్తున్నారు నారా Lokesh అనేది. అందుకే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వబోతున్నారు అనేది. నెక్స్ట్ కూడా భవిష్యత్తులో కూడా ఇంకా శాసన మండలిలో వచ్చే అవకాశాలని కొత్త వారికే ఎక్కువగా ఇవ్వడానికి మొగ్గు చూపబోతోంది పార్టీ, అలాగే నారా Lokesh అనేది కూడా ఒక సంకేతం.